Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. బియ్యం పిండితో ఉల్లిపాయ పునుగులను ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఈ పునుగులను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే ఈవినింగ్ స్నాక్ అయినా ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా టమాటా చట్నీతో సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి బియ్యం పిండి ఉల్లిపాయ పునుగులను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగును వేసుకోండి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగును వేసుకున్నాను. అలాగే పునుగులకు రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వంట సోడాను వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. అలాగే మూడు గ్లాసుల బియ్యం పిండిని వేసుకోండి. మనం పునుగులను బియ్యం పిండితో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మూడు గ్లాసుల బియ్యం పిండిని వేసుకోండి. మనం తీసుకున్న మూడు గ్లాసుల బియ్యం పిండికి ఒక గ్లాస్ గోధుమ పిండిని వేసుకోండి. మీరు ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదానైనా వేసుకోవచ్చు. ఈ విధంగా బియ్యం పిండిని గోధుమ పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత పునుగుల బ్యాటర్ కోసమని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. వాటర్ ఒకేసారి వేసుకుంటే పిండి మనకు లూజ్ అవుతుంది. అందుకోసమని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పునుగుల బ్యాటర్ను కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పునుగుల బ్యాటర్ను మనం ఎలాగైతే కలుపుకుంటామో ఆ విధంగా బియ్యం పిండి పునుగుల బ్యాటర్ను కూడా కలుపుకొని ఇలా కలిపి పెట్టుకున్న బియ్యం పిండి పునుగుల బ్యాటర్ను మూత పెట్టుకుని హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనకు బియ్యం పిండి ఈ విధంగా పొంగిపోతుంది. చూడండి, బియ్యం పిండి మనకు హాఫ్ అన్ అవర్ తర్వాత ఎలా పొంగిపోయిందో. మరి ఇలా పొంగిపోయిన బియ్యం పిండిలోకి మనము ఉల్లిపాయ పునుగులను ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోండి. చిన్నగా కట్ చేసిన కరివేపాకును వేసుకోండి. చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా పునుగుల బ్యాటర్తో కలిసిపోయే విధంగా ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని పెట్టుకున్న పునుగుల బ్యాటర్ను ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. మరి పునుగులను డీప్ ఫ్రై చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న బియ్యం పిండి ఉల్లిపాయ పునుగులను ఈ విధంగా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాండీలో ఎన్ని సరిపడితే అన్ని పునుగులను వేసుకోండి. బియ్యం పిండి పునుగులు ఆయిల్లో వేసిన వెంటనే ఇలా పైకి తేలుతూ వస్తాయి. చూడండి, బియ్యం పిండితో ప్రిపేర్ చేసిన పునుగులు మనకు ఎలా వస్తున్నాయో. మరి బియ్యం పిండితో ఈ విధంగా ఉల్లిపాయ పునుగులను ఇలా బాండీలో ఎన్ని సరిపడితే అన్ని వేసుకొని వేసిన ఒక నిమిషం తర్వాత జాలిగరిటను తీసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
బియ్యం పిండి పునుగులను ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. పునుగులు మనకు క్రిస్పీగా రావడం కోసమని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. బియ్యం పిండి పునుగులు పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను చాలా అంటే చాలా బాగా వస్తాయి. మరి ఈ పునుగులను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పునుగులు మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత జాలిగరిటను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి ఈ బియ్యం పిండి ఉల్లిపాయ పునుగులను ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని ఉల్లిపాయ పునుగులకు కాంబినేషన్గా టమాటా చట్నీని ప్రిపేర్ చేసుకుని తినండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఈ పునుగులను మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మనం మైదాను వాడకుండా బియ్యం పిండితో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి పిల్లలకు చాలా అంటే చాలా మంచిదండి. చూడండి, నేను ప్రిపేర్ చేసిన పునుగులు ఎలా ఉన్నాయో. పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను చాలా బాగా వచ్చాయి. మరి ఈ పునుగులు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.